ఉపాధ్యాయ మిత్రులకు నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో 2025-26 విద్యా సంవత్సరానికి 3, 4, 5 తరగతుల పిల్లల కోసం అమలు చేయాల్సినటువంటి teaching at right level program గురించి క్షుణ్ణంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ ప్రోగ్రామ్ని మనం 15/9/2025 నుంచి అమలు చేయాల్సి ఉంటుంది అని గమనించగలరు. అంతేకాకుండా Telugu, English, Maths ఈ మూడు సబ్జెక్టులలో teaching at right level baseline ఎగ్జామ్ని ఎలా కండక్ట్ చేయాలో మొదలైన విషయాలను క్షుణ్ణంగా తెలుసుకుంటాం. What is the key change in this assessment? ఈ తరల్ కార్యక్రమాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడం కోసం మనం బేస్ లైన్ టెస్ట్ని కండక్ట్ చేయవలసి ఉంటుంది. TaRL బేస్ లైన్ అసెస్మెంట్ని FA2 అసెస్మెంట్తో ఇంటిగ్రేట్ చేయడం అనేది ప్రధానంగా వచ్చిన మార్పు. ఈ మార్పుని అర్థం చేసుకోవడంలో మన ఉపాధ్యాయ మిత్రులు కన్ఫ్యూజ్ అవుతున్నారనే దాన్ని నేను గమనించడం జరిగింది. ఈ వీడియోలో మీకున్నటువంటి సందేహాలను పోగొట్టడానికి ప్రయత్నం చేస్తాను.
మనం గతంలో ఫార్మేటివ్ 1 అసెస్మెంట్ని నిర్వహించుకున్నాం. ఇందులో ప్రధానంగా 4 అంశాలు ఉంటాయి. ఇందులో టూల్ 2ని గమనించండి. ఇది రిటన్ వర్క్కి సంబంధించినది. గతంలో మనం నిర్వహించినటువంటి అసెస్మెంట్ బుక్లెట్లో Telugu, English, గణితం మొదలైన సబ్జెక్టులలో రిటన్ వర్క్ని ఇక్కడ మనం రాయిస్తూ వచ్చాం. వారి రాత అంశాల ఆధారంగా మార్కులను కూడా ఇచ్చాం. కానీ ప్రస్తుతం తరల్ అసెస్మెంట్ని ఫార్మేటివ్ అసెస్మెంట్తో ఇంటిగ్రేట్ చేసిన తరువాత TaRL బేస్లైన్ అసెస్మెంట్లో పిల్లలు సాధించిన లెవెల్స్ని మార్క్స్గా పరిగణిస్తాం. మీరు ఈ వీడియోని పూర్తిగా చూసినట్లయితే మీకు ఇంకా బాగా అర్థమవుతుందనేది నా నమ్మకం. ఇచ్చినటువంటి అసెస్మెంట్ బుక్లెట్లో OMR sheet ఇలా ఉంటుంది. ఆ OMR షీట్లో పార్ట్ ఈ మీకోసం జూమ్ చేసి ఉంచాను. సాధారణంగా మనం పార్ట్ ఈలో పిల్లలు సాధించిన మార్క్స్ని ఇక్కడ మనం బబుల్ చేస్తాం. తరల్ అసెస్మెంట్ని ఫార్మేటివ్ 2 అసెస్మెంట్తో ఇంటిగ్రేట్ చేశాక ఇక్కడ ఉన్నటువంటి వాటిని మనం మార్క్స్గా పరిగణించకూడదు, లెవెల్స్గా పరిగణించాలి. అందుచేత ఇక్కడ 0ని మనం ఎటువంటి పరిస్థితుల్లో కూడా బబుల్ చేయకూడదు. తరల్ అసెస్మెంట్ని ఫార్మేటివ్ అసెస్మెంట్తో ఇంటిగ్రేట్ చేసిన తర్వాత వచ్చిన ప్రధానమైన మార్పు ఇదే అని మన ఉపాధ్యాయ మిత్రులు గమనించగలరు. ఇప్పుడు మనం TaRL Baseline Assessment test ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది ఒక పేపర్ పెన్ టెస్ట్ కాదు. ఈ అసెస్మెంట్ని మన అటెండెన్స్ రిజిస్టర్లో నమోదైనటువంటి ప్రతి విద్యార్థిని అసెస్ చేస్తాం. ఈ బేస్ లైన్ అసెస్మెంట్ కోసం శాంపుల్ 1 అండ్ 2ని ఉపయోగించుకుంటాం. మరి ఈ టెస్ట్ని ఎలా కండక్ట్ చేయాలి? మన అటెండెన్స్ రిజిస్టర్లో నలుగురు పిల్లలు ఉన్నారనుకుందాం. మొదటి విద్యార్థికి శాంపుల్ 1 ఇస్తాం, రెండవ విద్యార్థికి శాంపుల్ 2ని ఇస్తాం, మళ్ళీ మూడవ విద్యార్థికి వచ్చేసరికి శాంపుల్ 1ని, నాలుగవ విద్యార్థికి శాంపుల్ 2ని ఇవ్వవలసి ఉంటుంది. ఇలా ఆల్టర్నేటివ్గా కొనసాగిస్తూ వెళ్తాం. ఒక విద్యార్థిని పరీక్షించేటప్పుడు మిగతా విద్యార్థులు ఆ పరీక్షించే విద్యార్థి చుట్టూ గుమికూడకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనం తరల్ టెస్టింగ్ మెథడ్ని చూద్దాం. ఈ తరల్ టెస్టింగ్ మెథడ్లో మొత్తం 4 శాంపుల్స్ ఉంటాయి. బేస్ లైన్ అసెస్మెంట్ కోసం శాంపుల్ 1 అండ్ 2ని ఉపయోగిస్తాం. ఇది ఫార్మేటివ్ 2 అసెస్మెంట్. మిడ్ లైన్ అసెస్మెంట్కి శాంపుల్స్ 3 అండ్ 4ని ఉపయోగిస్తాం. దీన్ని మనం ఫార్మేటివ్ 3కి తీసుకుంటాం. ఎండ్ లైన్ అసెస్మెంట్కి మనం శాంపుల్ 1, 4ని ఉపయోగించుకుంటాం. ఇది ఫార్మేటివ్ 4 అసెస్మెంట్కి. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే, ఏ విద్యార్థికైనా ఒకసారి ఉపయోగించిన శాంపుల్ని మరొకసారి ఏ అసెస్మెంట్కైనా ఉపయోగించుకోకూడదు. ముందుగా తెలుగులో తరల్ బేస్ లైన్ టెస్ట్ని ఎలా నిర్వహించాలో చూద్దాం. మీరు ఇక్కడ గమనించండి, తెలుగుతో పాటు ఇంగ్లీష్లో కూడా సేమ్ ప్రొసీజర్ని ఫాలో అవుతాం. ఇక్కడ మనకు తెలుగులో ఏ ఏ లెవెల్స్ ఉంటాయంటే మొత్తం 5 లెవెల్స్ ఉంటాయి. మీరు ఇక్కడ స్క్రీన్పై చూస్తున్నారు.
Level 1 beginner, level 2 letter, level 3 word, level 4 paragraph, level 5 story.
ఇక్కడ ఇచ్చినటువంటి ఉదాహరణను చూస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతోంది. ఒక విద్యార్థి ఎటువంటి లెటర్ని గుర్తించలేకపోతే మనం బబుల్ 1 చేస్తాం. ఒకవేళ విద్యార్థి లెటర్స్ని ఐడెంటిఫై చేస్తే బబుల్ 2 చేస్తాం. అదేవిధంగా వర్డ్స్ని చదవగలిగినట్లయితే బబుల్ 3గా గుర్తిస్తాం. పారాగ్రాఫ్ని చదవగలిగినట్లయితే బబుల్ 4, అదేవిధంగా స్టోరీని చదవగలిగినట్లయితే బబుల్ 5గా గుర్తిస్తాం. ఇక్కడ మీరు బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం, ఏ విద్యార్థి అయితే హైయెస్ట్ లెవెల్ని అచీవ్ చేస్తాడో దాన్ని మనం విద్యార్థి లెవెల్గా పరిగణించాలి. అంతేగాని మల్టిపుల్ బబుల్స్ చేయడం అనేది ఇక్కడ జరగకూడదు. టెస్టింగ్ ప్రాసెస్ని స్టెప్ బై స్టెప్ చూస్తే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఈ టెస్ట్ని నిర్వహించే ముందు పిల్లలు మరియు ఉపాధ్యాయుల మధ్య ఫ్రెండ్లీ మేనర్ అనేది ఉండాలి. పిల్లల్ని బాగా చక్కగా పలకరిస్తూ ఉండాలి. ఈ టెస్ట్ని మనం పారాగ్రాఫ్ లెవెల్తో మొదలు పెడతాం. అటెండెన్స్ రిజిస్టర్లో ఉన్న మొదటి విద్యార్థిని పిలిచి ఆ పిల్లవాడికి కేటాయించినటువంటి శాంపుల్లో ఉన్న పారాగ్రాఫ్స్ని చూపిస్తాం. అందులో నీకు ఇష్టమైన పారాగ్రాఫ్ ఏది అని అడిగినప్పుడు ఆ విద్యార్థి పారాగ్రాఫ్ 1ని చూస్ చేసుకున్నట్లయితే ఆ పారాగ్రాఫ్ను మాత్రమే కనిపించేలా చూసుకోవాలి. రెండవ పేరాని మనం ఫోల్డ్ చేసి కనపడకుండా చూసుకుంటాం. ఇప్పుడు మనం ఈ పేరాని ఆ విద్యార్థి చేత టెస్ట్ చేస్తాం. ఈ విద్యార్థి ఈ పేరాను ఎటువంటి మిస్టేక్స్ లేకుండా, అంటే 3 కన్నా తక్కువ మిస్టేక్స్ చేసినప్పుడు పారాగ్రాఫ్ లెవెల్గా గుర్తిస్తాం. ఒకవేళ 3 కన్నా ఎక్కువ తప్పులు ఉన్నట్లయితే నెక్స్ట్ డౌన్ లెవెల్ అంటే వర్డ్ లెవెల్కి తీసుకుని వెళ్తాం. వర్డ్ లెవెల్లో విద్యార్థిని పరీక్షించేటప్పుడు ఈ శాంపుల్లో ఇచ్చినటువంటి అన్ని వర్డ్స్ని చూపించాలి. ఇక్కడ 10 వర్డ్స్ని ఇవ్వడం జరిగింది. ఈ 10 వర్డ్స్లో పిల్లల్ని ఏవైనా 5 వర్డ్స్ని తీసుకోమనాలి. అలా విద్యార్థి గనక చూస్ చేసుకోనట్లయితే మొదటి 5 వర్డ్స్ని మనమే చూస్ చేసి ఇవ్వాలి. ఈ 5 వర్డ్స్లో కనీసం 4 వర్డ్స్ గనక చెప్పినట్లయితే ఆ విద్యార్థిని వర్డ్ లెవెల్గా గుర్తిస్తాం. 4 కన్నా తక్కువ పదాలను చదివినట్లయితే ఆ విద్యార్థిని నెక్స్ట్ డౌన్ లెవెల్ అంటే లెటర్ లెవెల్కి తీసుకుని వెళ్తాం. లెటర్ లెవెల్ని విద్యార్థి చేత
పరీక్షించేటప్పుడు విద్యార్థికి వచ్చినటువంటి శాంపుల్లో ముందుగా మనం 10 లెటర్స్ని చూపిస్తాం. విద్యార్థికి ఇష్టమైనటువంటి ఏవైనా 5 లెటర్స్ని చూస్ చేసుకోమని చెబుతాం. అలా చూస్ చేసుకోలేని పరిస్థితిలో మొదట 5 లెటర్స్ని మనమే చూస్ చేసి ఇస్తాం. ఈ 5 లెటర్స్లో పిల్లవాడు కనీసం 4 లెటర్స్ని గుర్తించవలసి ఉంటుంది. 4 లెటర్స్ని గుర్తించినట్లయితే ఆ విద్యార్థిని లెటర్ లెవెల్గా గుర్తిస్తాం. ఒకవేళ 4 కన్నా తక్కువ లెటర్స్ని గుర్తించినట్లయితే ఆ విద్యార్థిని బిగినర్ లెవెల్గా గుర్తిస్తాం. ఒకవేళ ఆ విద్యార్థి పారాగ్రాఫ్ని ఫ్లూయెంట్గా చదవగలిగినట్లయితే దాని తర్వాత ఉన్నటువంటి ఉన్నత స్థాయి అంటే స్టోరీ స్థాయికి తీసుకుని వెళ్తాం. ఆ విద్యార్థికి వచ్చినటువంటి స్టోరీని ఎటువంటి తప్పులు లేకుండా, అంటే 3 కన్నా తక్కువ తప్పులు ఉన్నట్లయితే ఆ విద్యార్థిని స్టోరీ లెవెల్గా గుర్తిస్తాం. అలా కాకుండా ఆ స్టోరీని చదివే క్రమంలో ఆ విద్యార్థి 3 కన్నా ఎక్కువ తప్పులు ఉన్నట్లయితే ఆ విద్యార్థిని మనం పారాగ్రాఫ్ స్థాయిలోనే ఉంచుతాం. ఈ విషయాన్ని మీరు గమనించాలి. విద్యార్థిని పారాగ్రాఫ్ are story లెవెల్లో పరీక్షించేటప్పుడు ఆ విద్యార్థి ఒక పదానికి సంబంధించినటువంటి తప్పును మరలా మరలా చేసినట్లయితే దాన్ని మనం సింగిల్ మిస్టేక్గానే, అంటే ఒక ఎర్రర్గానే పరిగణించాలి అనే విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఈ విద్యా సంవత్సరం ఇంగ్లీష్కి కూడా టీచింగ్ అట్ రైట్ లెవెల్ ప్రోగ్రామ్ని ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాం. ఇంగ్లీష్లో కూడా తెలుగులో మాదిరిగానే 5 లెవెల్స్ ఉంటాయి. లెవెల్ 1 బిగినర్, దాని అర్థం cannot identify letters or words. Level 2 letter, able to identify and read English letters. Level 3 word, able to read simple words. Level 4 paragraph, able to read sentences or paragraphs with some fluency. Level 5 story, able to read and understand story text fluently. TaRL baseline టెస్ట్ని ఇంగ్లీష్లో ఎలా నిర్వహించాలో ఇప్పుడు చూద్దాం. పారాగ్రాఫ్ రీడింగ్తో బేస్లైన్ టెస్ట్ని ప్రారంభిస్తాం. తర్వాత వర్డ్ రీడింగ్కి ఎప్పుడు వెళ్తాం? పారాగ్రాఫ్ని ఫ్లూయెంట్గా చదవలేనప్పుడు వెళ్తాం. లెటర్ రికగ్నైజేషన్కి ఎప్పుడు వెళ్తాం? వర్డ్స్ని ఫ్లూయెంట్గా చదవలేనప్పుడు. మరి బిగినర్ లెవెల్కి ఎప్పుడు వెళ్తామంటే లెటర్స్ని రికగ్నైజ్ చేయలేనప్పుడు. మరి స్టోరీ రీడింగ్కి ఎప్పుడు వెళ్తాం? పారాగ్రాఫ్ని ఫ్లూయెంట్గా చదవగలిగినట్లయితే స్టోరీ రీడింగ్కి వెళ్తాం. ఇంగ్లీష్లో TaRL Baseline Test ఎలా నిర్వహించాలో ఇక్కడ స్టెప్ బై స్టెప్ ఉంది, స్క్రీన్ పైన గమనించగలరు. తెలుగులో ఎలాగైతే బేస్లైన్ టెస్ట్ నిర్వహించామో అదేవిధంగా ఇంగ్లీష్లో కూడా మనం నిర్వహిస్తాం. మీరు ఇక్కడ స్క్రీన్ పైన ఉన్నటువంటి టెక్స్ట్ని చదివినట్లయితే మీకు చాలా సులభంగా అర్థమవుతుంది. అందుకని దీనిని నేను వివరించడం లేదు, గమనించగలరు. మనం ఎలాగైతే తెలుగు ఇంగ్లీష్లో TaRL Baseline Testని నిర్వహించుకున్నామో అదేవిధంగా గణితంలో కూడా ఈ పరీక్షని నిర్వహించేటప్పుడు మనం ఏమేం చేయాలో ఈ స్లైడ్ మనకు వివరిస్తుంది. ఈ వీడియోలో ఇంతకుముందే చెప్పడం జరిగింది, మరలా వివరించడం లేదని గమనించగలరు. TaRL Maths levels ప్రధానంగా 5 ఉంటాయి. అవేమిటో ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. Level 1 no operations, unable to perform any operation. Level 2 only addition మాత్రమే చేయగలిగిన వాళ్ళు. లెవెల్ 3 సబ్ట్రాక్షన్, అంటే సబ్ట్రాక్షన్తో పాటు అడిషన్ కూడా చేయగలిగిన వాళ్ళు. లెవెల్ 4 మల్టిప్లికేషన్, మల్టిప్లికేషన్తో పాటు సబ్ట్రాక్షన్, అడిషన్ కూడా చేయగలిగిన వాళ్ళు. ఇంకా లెవెల్ 5 డివిజన్, డివిజన్తో పాటు మల్టిప్లికేషన్, సబ్ట్రాక్షన్, అడిషన్ కూడా చేయగలిగిన విద్యార్థులు అని మనం అర్థం చేసుకోవాలి. TaRL Baseline Testలో ప్రధానంగా 2 పార్ట్స్ ఉంటాయి. అవి నెంబర్ రికగ్నిషన్, రెండవ పార్ట్ వచ్చి 4 అర్థమెటిక్ ఆపరేషన్స్. ఈ టెస్ట్ని నిర్వహించేటప్పుడు ప్రతిసారి కూడా మనం అంకెల గుర్తింపుతోనే స్టార్ట్ చేయాలి. అంకెల గుర్తింపులో మళ్ళీ 3 స్థాయిలు ఉంటాయి. అవి మీకు స్క్రీన్పై కనబడుతోంది, గమనించగలరు. ప్రతి దాంట్లో కూడా 6 అంకెలు ఉంటాయి. విద్యార్థి తప్పకుండా 4 అంకెలను గుర్తించినట్లయితే తరువాత స్థాయికి వెళ్ళవలసి ఉంటుంది. ఒకవేళ ఏ స్థాయిలో అయినా 4 కన్నా తక్కువ అంకెలను గుర్తించినప్పుడు మనం ఆ స్థాయిని పిల్లల స్థాయిగా గుర్తించాలి. ఇది మన ఉపాధ్యాయ మిత్రులు గమనించగలరు. అంకెల గుర్తింపుతో గణితంలో మొదటి పార్ట్ పూర్తవుతుంది. ఇప్పుడు మనం రెండవ పార్ట్ని చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ప్రతి విద్యార్థిని మనం అర్థమెటిక్ ఆపరేషన్స్ని టెస్ట్ చేయవలసి ఉంటుంది. ప్రతిసారి కూడా మనం అడిషన్తో ఈ TaRL Baseline Testని ప్రారంభిస్తాం. గణితంలో ప్రోగ్రెషన్ రూల్ని చూద్దాం. ఈ టెస్ట్ని అడిషన్తో ప్రారంభించినప్పుడు ఇక్కడ ప్రధానంగా 3 అడిషన్స్ ఉంటాయన్నమాట. 3 అడిషన్స్లో 2 అడిషన్స్ కనుక కరెక్ట్గా చేయగలిగితే మనం నెక్స్ట్ ఆపరేషన్కి పిల్లల్ని తీసుకుని వెళ్తాం. Sequence of progression: addition, subtraction, multiplication, division. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటంటే అడిషన్ పూర్తయ్యాకే సబ్ట్రాక్షన్కి వెళ్ళాలి, సబ్ట్రాక్షన్ పూర్తయ్యాకే మల్టిప్లికేషన్, మల్టిప్లికేషన్ పూర్తయ్యాకే డివిజన్కి వెళ్ళాలని గుర్తుపెట్టుకోగలరు. ఈ స్లైడ్ని గమనించినట్లయితే ఇంతకుముందు నేను చెప్పిన విషయాలన్నీ మీకు క్లియర్గా అర్థమవుతాయి. ఇప్పుడు మనం టెస్ట్ని నిర్వహించాక ఆ రిజల్ట్స్ని ఎలా నమోదు చేయాలో చూద్దాం. ఎప్పుడు కూడా హయ్యెస్ట్ ఆపరేషన్ లెవెల్ని మాత్రమే మనం నమోదు చేయవలసి ఉంటుంది. ఇక్కడ మీకు ఒక ఉదాహరణ ఇచ్చాను చూడండి. If a child successfully performs addition and subtraction but fails in multiplication, అంటే అడిషన్ని సబ్ట్రాక్షన్ని కరెక్ట్గా చేయగలిగినప్పుడు కానీ మల్టిప్లికేషన్ని చేయలేకపోతున్నాడు. అలాంటప్పుడు మనం ఆ విద్యార్థికి ఏ లెవెల్ని నమోదు చేయాలి? లెవెల్ 3గా నమోదు చేయాలి. ఈ విషయాన్ని గుర్తుంచుకోగలరు. నాకున్న అనుభవంతో ఎన్నో జాగ్రత్తలు వహించి వీడియో చేసినప్పటికీ చిన్న చిన్న తప్పులు దొర్లి ఉండవచ్చు, మన్నించగలరు. Teaching at right level program ఇంప్లిమెంటేషన్లో మీకు ఇంకేమైనా సందేహాలు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో అడగగలరు. ఆ సందేహాలను తీర్చడానికి ప్రయత్నిస్తాను.